బేసిక్ కామన్ క్వశ్చన్ నాకు తెలిసి అందరూ అడిగేది ఏంటి అంటే, సక్సెస్లో ఉన్నప్పుడు సక్సెస్ఫుల్ టీమ్ని చూస్ చేయడం జరుగుతుంది, సక్సెస్ఫుల్ డైరెక్టర్తో వర్క్ చేయడం జరుగుతుంది అంటారు. బట్ గ్యాప్ ఇచ్చారు మోస్ట్ ఎలిజిబుల్ బ్యాచులర్ తర్వాత భాస్కర్ గారు గ్యాప్ ఇవ్వడం జరిగింది. When like Bhaskar గారు ఈ స్క్రిప్ట్తో వచ్చినప్పుడు what was your reaction on it first? And ఇలాంటి క్యాలిక్యులేషన్స్, ఈక్వేషన్స్ ఇలాంటివి ఏమైనా చూడడం జరిగిందా?
అదే అదేం లేదండి. అంటే నేను క్యాలిక్యులేషన్స్, ఈక్వేషన్స్ లేకపోతే <clears throat> నార్మల్గా వేసి లెక్కలు వేసుకుని ఉంటే నేను ఇవాళ ఇంకా ఇంట్లోనే కూర్చుని ఉండేవాడిని. అంటే right actor should not write or actor రైటింగ్లోకి ఎందుకు వస్తున్నాడు, లేకపోతే మేకింగ్లోకి ఎందుకు వస్తున్నాడు అని క్వశ్చన్స్ చా చాలా అడిగేవాళ్ళు స్టార్టింగ్లో, before Krishna and his Leela and all of that. But ఒకవేళ if I had given in to that myth or ఆ ఏమంటారు ఆ నోషన్కి నేను సరెండర్ అయిపోయి ఉంటే ఇంకా జస్ట్ వెయిటింగ్లోనే అలా ఉండేవాళ్ళం మనం. So I generally don't have any calculation or any game అండి. నేను జస్ట్ నాకు ఏదన్నా ఎవరైనా చెప్పినప్పుడు నాకు నచ్చితే నేను ఒప్పేసుకుంటాను. సో నాకు భాస్కర్ గారు కథ చెప్పిన రోజు డే వన్ నాకు I felt that it's a very cool film to make, right?
Right.
So I was like, let's do it.
Actor కూడా ఒక క్యారెక్టర్కి ఒక సినిమాకి సరెండర్ అవ్వాలి. జనరల్లీ మీ డైలాగ్ ఉంటుంది, నీకు కంప్లీట్గా సరెండర్ అయిపోయారు రాధిక అన్నట్టు. సో జాక్లో అలా సరెండర్ అయిపోవడానికి ఆ యూఎస్బి ఏమనుకుంటున్నారు మిమ్మల్ని ఫస్ట్ లైక్?
అవును అవును అదే ఆయన రాసిన క్యారెక్టరైజేషన్ అండి. డే వన్ నుంచి నాకు ఆయన రాసిన క్యారెక్టరే నాకు ఇంట్రెస్ట్ జనరేట్ చేసింది. ఫస్ట్ నుంచే నాకు ఓకే, ఈ క్యారెక్టర్ మనం చెప్పాలి, this story ఈ క్యారెక్టరైజేషన్ తోటి మనం చెప్పాలి అని అనిపించింది.
Right,
సో బేసిక్గా మీకు ఏంటంటే ఫోర్ ఫ్రంట్లో ఆయన ఆయన డిజైన్ చేసిన క్యారెక్టర్ ఉంటుంది, వెనకాల చాలా స్టోరీ జరుగుతుంటుంది. సో మనం జాక్ త్రూ చూస్తాం ఆ సినిమా మొత్తాన్ని.
ఓకే
సో ఆయన క్యారెక్టరేనండి from day one,
okay. So ఆ ఎనర్జీని మొత్తం అంతా తీసుకొచ్చేది చాలా రేసీగా ఉంది యాక్చువల్లీ.
fully full full yeah
trailer కూడా ఎక్కడ గ్యాప్ ఇవ్వట్లేదు. మీరు అంటారు gap ఇస్తే మ్యాప్ వేసేసుకుంటారని, సో ఎవరికి ఆ మ్యాప్ వేసుకునే ఛాన్స్ ఇవ్వలేదు మీరు.
yeah ఇవ్వలేదు.
బేసిక్గా మ్యాప్ చేసేస్తానుంది, బట్ మేము మ్యాప్ చేసే అంత గ్యాప్ ఇవ్వట్లేదు మీరు.
గ్యాప్ ఇస్తే మ్యాప్ చేసేస్తా అన్నాడు. Yeah yeah yeah
ట్రైలర్లో బ్యాక్ టు బ్యాక్ డైలాగులు పడుతూనే ఉన్నాయి, కనెక్ట్ ఎక్కడ పోవట్లేదు అనమాట బేసిక్గా.
yeah
So and for you like దీంట్లో వేరియేషన్స్ ఉన్నాయి, టూ రోల్స్ ఉన్నాయి, టూ షేడ్స్ ఉన్నాయి అని చెప్పారు. అది టూ డిఫరెంట్ రోల్సా లేకపోతే టూ షేడ్సా, what exactly?
Shades shades
shades
ఒక క్యారెక్టర్లో రెండు షేడ్స్.
yeah
yeah.
Yeah, so రెండు షేడ్స్. అండ్ ఇంకోటి క్యూఎండిఏలో సిద్ధు గారు చెప్పడం జరిగింది, చాలా మెయిన్ తన చుట్టూనే కథంతా జరుగుతుంది అని చెప్పి.
కథలో ఇన్ ఒక ఇంపార్టెంట్ పార్ట్ నాది.
ఇంపార్టెంట్ పార్టా లేకపోతే క్యారెక్టర్స్ are like మీ వైపు?
అంటే మెయిన్గా ఈ స్టోరీలో ఏంటంటే మూడు మేజర్ క్యారెక్టర్స్ అండి.
One is yours.
నేను, Vaishnavi, Prakash Raj గారు.
ఓకే
మా ముగ్గురు మధ్యలో జరిగే కథ అండి ఇది fully.
okay
Of course there is one villain and everything, that is fine. But మెయిన్గా ఏంటంటే అండ్ నరేష్ గారు ఆల్సో.
right
so అలాగా తను ఏంటంటే మేజర్ స్టోరీలో తన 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 character is a big big part of the story. తన క్యారెక్టర్ లేకపోతే స్టోరీ లేదు.
okay ఓకే.
సో అలాగా I think కాదు, absolutely not.
So just వచ్చి వెళ్ళడం కాకుండా తంది కూడా వెరీ మెయిన్ ప్లాట్లో తంది కూడా ఇంక్లూడ్ అయి ఉంటుంది.
Yeah fully fully fully.
Yeah.